ఒకటవ ప్రశ్న, అపోస్తుల కార్యముల పుస్తకము వ్రాసినది ఎవరు? Option A Mark, option B యోహాను, option C Paul, option D Luka. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి లూకా. రెండవ ప్రశ్న, యేసు ఆరోహణ సమయానికి యేసుతో ఎంతమంది శిష్యులు ఉండిరి? ఆప్షన్ ఏ అరవై మంది, ఆప్షన్ బి పదకొండు మంది, ఆప్షన్ సి పది మంది, ఆప్షన్ డి తొమ్మిది మంది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పదకొండు మంది. మూడవ ప్రశ్న, యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలతో పొలము కొని దానికి ఏ పేరు పెట్టెను? Option A Akeldama, option B Golgotha, option C Hebron, option D పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ అకెల్దమా. నాలుగవ ప్రశ్న, అకెల్దమా అను పదమునకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ కపాల స్థలము, ఆప్షన్ బి రక్తభూమి, option C Bethania, option D Bethesda. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి రక్తభూమి. ఐదవ ప్రశ్న, అతని ఇల్లు పాడైపోవునుగాక, దానిలో ఎవడనూ కాపురముండకపోవునుగాక, అతని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక అని ఎవరి గురించి వ్రాయబడింది? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి తోమా, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి ఇస్కరియోతు యూదా. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి ఇస్కరియోతు యూదా. ఆరవ ప్రశ్న, అపోస్తులత్వములో పాలు పొందుటకు చీట్లు వేయగా ఎవరి పేరు వచ్చెను? ఆప్షన్ ఏ మత్తీయ, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి సీమోను, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ మత్తీయ. ఏడవ ప్రశ్న, మరణము ఎవరిని బంధించి ఉంచుట అసాధ్యము? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి యేసు, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి ఏలియా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యేసు. ఎనిమిదవ ప్రశ్న, దేవుడు ఎవరిని పాతాళములో విడువలేదు, ఎవరి శరీరమును కుళ్ళిపోనీయలేదు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి లాజరు, ఆప్షన్ సి యేసు, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యేసు. తొమ్మిదవ ప్రశ్న, పరిశుద్ధాత్మ అను వరమును ఎప్పుడు పొందుకుంటారు? ఆప్షన్ ఏ నమ్మిన తరువాత, ఆప్షన్ బి బాప్తిస్మము తర్వాత, ఆప్షన్ సి మారు మనస్సు పొందిన తరువాత, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి బాప్తిస్మము తర్వాత. పదవ ప్రశ్న, పేతురు ప్రసంగం విని మొట్టమొదటగా ఎంతమంది బాప్తిస్మము పొందెను? ఆప్షన్ ఏ నాలుగు వేల మంది, ఆప్షన్ బి రెండు వేల మంది, ఆప్షన్ సి ఐదు వేల మంది, ఆప్షన్ డి మూడు వేల మంది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి మూడు వేల మంది.